ఏం రాసింది పాంప్లెట్ పత్రిక? వీళ్ళేం రాసిర్రు? మరో 49 మంది వేటు. 500కు గ్యాస్ సిలిండర్ ఈ నెల 28 నుంచే అమలు చేసేందుకు రాష్ట్ర సర్కారు ఏర్పాట్లు. గైడ్ లైన్స్ రూపకల్పనలో సివిల్ సప్లై ఆఫీసర్ల బిజీ. రాష్ట్రంలో 1.2 కోట్లు అంటే 1,20,00,000 గ్యాస్ కనెక్షన్ ఉంటే మహిళల పేరుతోటి 70 లక్షలు ఉన్నాయంట. సో ఈ నెల 28 నుంచి 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి అవకాశం ఉందంట. చూస్తురా? మరి మహిళల పేరుతో 70 లక్షలు అంటే మరి మహిళల పేరుతో ఉన్నటువంటి కనెక్షన్లకే ఇస్తారా, లేకపోతే తెల్ల రేషన్ కార్డు లింక్ పెడతారా, ఏం చేస్తారు? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అమలు చేయాల్సినటువంటి అవసరం అందరికీ. ప్రతి ఇంటికి 500 రూపాయలకే గ్యాస్ ఇవ్వాలి. దాన్ని ప్రతి ఇంటికి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లిటిగేషన్లు, ఈ వైట్ రేషన్ కార్డులు, ఈ ఏ చెప్పలేదు మీరు ఎన్నికల్లో. ప్రతి ఇంటికి మేము 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పారు. మళ్ళీ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, లేకపోతే ఇంకే ఇది ఉండాలి, అది ఉండాలని చెప్పేసి లిటిగేషన్లు పెట్టొద్దు. ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కాకపోతే 2 నెలలకు ఒకటి తప్పేం లేదు. ఎందుకంటే ఒక సాధారణ కుటుంబం 2 నెలల దాకా ఒక గ్యాస్ సిలిండర్ వస్తుంది వాళ్ళకి. 2 నెలలకు ఒకటి ఇచ్చినా తప్పలేదు. కానీ ఇవన్నీ రకరకాల లిటిగేషన్ తగ్గిస్తే మాత్రం ఊకోవద్దు. ఎందుకంటే అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దాని మీద మనం మాట్లాడదాము. ముందు ఇది మనం లైవ్ క్లోజ్ చేసుకొని తర్వాత దాని మీద మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. రేపటి నుంచి కొంచెం త్వరగా మార్నింగ్ 8:30 లోపలనే మనము మార్నింగ్ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే 8:30కి స్టార్ట్ చేస్తే కొంత మనకు రీచింగ్ తక్కువ వస్తుంది కాబట్టి మనం కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తున్నాము. కానీ మీ అందరు కనుక ఆదరిస్తే మన వీడియోస్ని లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి ఇవన్నీ చేస్తే కొంచెం మార్నింగ్ వచ్చినా కానీ మనకే ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో కాబట్టి మార్నింగ్ 8:30కి వచ్చేందుకు ప్రయత్నాలు చేద్దాం. సో ఏం చెప్పబోతుంది పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పబోతుంది, ప్రతిపక్షం ఏం చేయబోతుంది అనేది చూద్దాం. దీని తర్వాత మన అనాలిసిస్ ఉంటుంది సాయంత్రం, తప్పకుండా మీరు అందరూ చూడండి ఏ విధంగా వీళ్ళు చెప్తున్నారు, ఏంటిది అసలు జరిగింది ఏంటనేది ప్రజలకు చెప్పేటువంటి బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి 100% చెప్దాం. రైతు బంధు రాలేదంటే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, రైతు బంధు వేయాలి.